పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి డొక్కా సీతామాణిక్యం మధ్యాహ్నం భోజన పథకాన్ని ఈ రెండు స్కూల్లో పర్యవేక్షించడం జరిగింది. చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, వాటిని సరిచేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు పోషక విలువలతో కూడినటువంటి ఆహారం ఉంటే మాత్రమే విద్యార్థులు బాగా చదువుకోగలరని చెప్పేసి నూతనంగా సన్న బియ్యం విద్యార్థులకి 25 కేజీల రైస్ బ్యాగ్ని కూడా ఇచ్చేసి, అలాగే ఒక మెనూ ఒకటి ప్రిపేర్ చేసి దాని ప్రకారం కూడా అన్ని ప్రోటీన్స్ కవర్ అయ్యే విధంగా, విద్యార్థుల మెమరీ పవర్ ఇంప్రూవ్ అయ్యే విధంగా ఈరోజు ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. కాబట్టి ఈ మధ్యాహ్నం భోజన పథకం, అలాగే అంగన్వాడీలో ఇచ్చేటటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా అమలు జరగాలని చెప్పి, అలాగే ఏవైతే పీడిఎస్పి రేషన్ డిపోల్లో ఉన్నటువంటి బియ్యం లబ్ధిదారులకి సక్రమంగా అమలుపరిచే విధంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏవైతే రైస్ కానీ షుగర్ కానీ ఇవన్నీ కూడా పేద ప్రజలందరూ కూడా అందాలని చెప్పి, వాటిని దుర్వినియోగం చేసే వారిపైన చర్యలు తీసుకోవడానికి కూడా ఏపీ ఫుడ్ కమిషన్ వెనకాడదని చెప్పేసి ఈరోజు తెలియజేస్తాను.
సార్, ప్రతి ఒక్క విద్యార్థి ఇక్కడే భోజనం చేయాలా మధ్యాహ్నం, లేకపోతే వాళ్ళ ఎవరైనా బయట నుంచి తెచ్చుకునేదానికి ఆస్కారం ఉందా?
రూల్ ప్రకారం అయితే అందరూ ఇక్కడే తినాలి. ఇప్పుడు 100% ఏదైతే మిడ్ డే మీల్స్ తినటానికి ఏదైతే విద్యాశాఖ ఉందో అధికారులు అందరూ కూడా, డిఈఓ గారు కానీ, కింద స్థాయి అధికారులు ఎంఈఓ గారు కానీ అందరూ కూడా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చిన తర్వాత అందరూ కూడా 100% మ్యాక్సిమం అందరూ కూడా స్కూల్లో మధ్యాహ్నం భోజనం తింటున్నారు.
మాచవరం.